హరి ఓం. హిట్ టీవీ ప్రేక్షకులకు శుభాభివందనములు. దేవి భాగవతంకి స్వాగతం, సుస్వాగతం. చూసాం కదండి, అంటే ఈ యొక్క వాంఛ, కోరిక, ఈర్ష్య ఎంతటికి దారితీస్తుందో. నరనారాయణులు వారికి వారు ఏదో తపస్సు చేసుకుని తనని తాను ఉద్ధరింపజేసుకోవాలి అనేటువంటి ఆలోచనతో తపోసంపన్నులుగా ఉండి వారి మానాన్ని వారు తపస్సు చేసుకుంటూ ఉంటే, ఇంద్రుడు వీరి తపస్సు వల్ల వారికి ఎక్కడ బెంగమవుతుందో, వీరి తపస్సు వల్ల ఆయన పదవికి ఎక్కడ ఆటంకం వస్తుందో, ఆయనకి ఎక్కడ ఇబ్బంది పడుతుందో అని ఎన్ని అఘాయిత్యాలకి లోనవుతున్నాడో చూడండి. ఈ యొక్క అప్సరసలని, మన్మధుడని అందరినీ కూడా బద్రికాశ్రమానికి పంపించాడు. ఈ బద్రికాశ్రమానికి చేరుకున్నటువంటి వీళ్ళు ఇక్కడ ఇంకొకటి కూడా చెప్పాడండి. పంపిస్తూ పంపిస్తూ మన్మథ బాణాలని జయించినటువంటి వారు, మన్మథ బాణాల నుంచి తప్పించుకున్నటువంటి వారు ఇప్పటి వరకు ఎవరూ లేరు. నీ శక్తి అమోఘమైనటువంటిది. అంటే మనకు ఒక పని కావాలనుకోండి, మనకు ఆ పని చేసేటువంటి వాళ్ళని మనం పొగిడితే నీ అంతటి వాడు లేడు, నువ్వే ఏదైనా సాధించగలవు, నువ్వు అది అనుకున్నావంటే చేయగలవు, నీ అంతటి వాడు, నీ దానికి తిరుగులేదు అని పొగుడుతూ ఉండేసరికి ఆ పొగడ్తలకి లొంగిపోయి ఎలాగైనా పని చేయాలనుకుంటారు వాళ్ళు. ఎలాగో అలా ఇంకా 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 ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే మన్మధుడిని ఇక్కడ రెచ్చగొడుతున్నారు. నీ అంతటి వాడు లేడు, నీ యొక్క బాణాలని తప్పించుకోగలిగే, మన్మథ బాణాలని తప్పించుకున్నటువంటి వాడు ఈ జగత్తులోనే లేడు. నీ శక్తి అమోఘమైనటువంటిది, నీవు ఎలాగైనా వెళ్ళి అక్కడ పూల బాణాలని విసురు. అలాగే రంభ మేనకల వంటి తిలోత్తమల వంటి ఈ 16,000 మంది, 18,000 మంది అప్సరసలు అక్కడ ఉన్నారు కాబట్టి వారిపై పూల బాణాలు విసిరి మీ అందరూ కూడా అక్కడ ఈ యొక్క పూల పరిమళాలతో, సుగంధములతో కూడుకున్నటువంటి ఆ ఆహ్లాదకరమైనటువంటి ఆ వాతావరణంలో చంద్రుడి రంభవారిని, రంభని మేనకని చెప్తున్నాడు. చంద్రుని అందానికే మంచ వచ్చేటువంటి అంతటి అందం కలిగినటువంటి మీరు అక్కడికి వెళ్ళి భంగపరచండి అని చెప్పాడు. అంటే మనకి కావలసినటువంటి పని జరగడానికి, మన పని పూర్తి చేసుకోవడానికి వాంఛ ఏ రకంగా జరుగుతుంది అంటే ఆ రకంగా జరుగుతుంది. అంత వాంఛతోని, ఆ యొక్క కోరిక కామంతోని పని పూర్తి చేసుకోవడానికి ఇన్ని రకాల ప్రయత్నాలు చూడండి. నిమిత్తమైనటువంటి ఈ జగత్తు శాశ్వతమని భ్రమపడి అలనాడు ఆయనే అంత భ్రమపడితే ఇప్పుడు మనము కలి యుగములోని కలి అంతములోని ఉండేటువంటి మనకి ఇంకెలా ఉంటుంది ఒక్కసారి ఆలోచించండి. ఎంత కఠినమైనటువంటి ప్రయత్నము చేయాలి. కానీ మనము ఇబ్బంది పడకుండా పరమాత్ముడికి తెలియనిదంటూ లేదు. ఈ కలికాలంలోని మానవుడి యొక్క జీవితము అల్పమైనదని తెలుసు కాబట్టే కొద్దిగా స్మరణ చేస్తే చాలు, భక్తి మార్గంలోని కేవలము స్మరణ చేస్తే చాలు నీవు ఉద్ధరింపబడతావు అని అన్నెన్ని వేల సంవత్సరాలు నీవు ఎలాగో తపస్సులు చేయలేవు, ఎందుకంటే నీకు ఉండేటువంటి ఆయుష్యే అల్పమని ఆ రకంగా కీర్తించాడు. కాబట్టి ఇక్కడ ఈ నరనారాయణులని భంగపరచడానికి వేల సంవత్సరాలుగా తపస్సులో అని నిమగ్నమై ఉండేటువంటి అంత పట్టుదల కలిగి, అంత నిష్ట కలిగి, అంత శక్తిని కలిగి ఉండేటువంటి వారిని చేయడానికి ఈ యొక్క దిగి వచ్చినటువంటి ఈ యొక్క అప్సరసలందరూ కూడా నృత్య గానాలతో మన్మధుడితో పాటుగా విహరిస్తూ ఎవరికి తోచిన రీతిలో వారు ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తూ మోహాన్ని కల్పించడానికి, వారిలోని చలనాన్ని కల్పించడానికి గానానికి ఎవరైనా కూడా పరవశులైతూ ఉంటారు. కాబట్టి గానము చేస్తున్నారు, నృత్యము చేస్తున్నారు. అలాగే మన్మధునితోని కూడుకొని మన్మథ బాణాల వల్ల ఇక్కడ ఉండేటువంటి అప్సరసలందరూ కూడా, అప్సరసలు అక్కడ ఆయనతోని వచ్చినటువంటి పరివారంతోని రాస క్రీడలు జరుపుతూ ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తున్నారు వారిని చలింప చేయడానికి. ఇంతటి ఘోరమైనటువంటి పని చేయడం అవసరమా చెప్పండి? వీరు చేసేటువంటి ఈ ప్రయత్నాలకి, ఆ గానానికి, అంటే అందుకే అంటారు చూడండి, ఏది చేసినప్పటికీ ఏకాంతంలో చేయాలి. ఎందుకంటే ఏకాంతం అని ఎందుకు అంటారు అంటే, ఏకాంతానికి లోన్లీనెస్ అంటే ఒంటరితనానికి చాలా తేడా ఉంది. ఒంటరిగా ఉండడం వేరు, ఏకాంతం అనేటువంటిది వేరు. ఏకాంతంలో ఒంటరితనం అనేటువంటిది అర్థం లేదు, తెలియనటువంటిది. ఎందుకంటే ఏకాంతంలో ఉండి తను భగవంత్ అనుగ్రహాన్ని పొందాలి అనుకున్నటువంటి వారికి ఒంటరితనం అని అనిపించదు. ఎప్పుడూ కూడా ఎవ్వరూ లేని స్థలంలోనే కూర్చుని సర్వకాల సర్వావస్థల్లోని ఆ భగవంతుని స్మరణ చేసుకోవాలనుకుంటారు తప్ప ఒంటరి అయిపోయాము, ఎవరూ లేరు చుట్టూ అనేటువంటి భావన రాదు. ఎవరైనా ఉంటే ఇబ్బంది కలుగుతుంది, బాధ కలుగుతుంది తప్ప ఏకాంతం మాత్రము ఎప్పుడూ ఇబ్బంది కలగదు. ఎందుకు ఏకాంతం అంటే ఇగో ఇప్పుడు ఇక్కడ జరుగుతుంది చూడండి. ఎప్పుడైతే ఇంకా అక్కడ జనులు పెరుగుతారో, ఎప్పుడైతే అక్కడ ఎవరైనా ఉంటారో, ఒక్కొక్కరి ఒక్కొక్క ఇచ్చం ఒక్కొక్కరిలాగా ఉంటుంది. ఒకరికి గాత్రము, ఒకరికి నృత్యము, ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇచ్చ ఉంటూ ఉంటుంది. అయితే ఈ ఇచ్చ ద్వారా వారు చేసేటువంటి క్రియ ద్వారా ఇక్కడ భంగము కలగకుండా ఉండాలి అంటే ఏకాంతం అవసరం తపస్సులకి. అందుకని ఆ ఏకాంతంలో కూర్చునే భగవంతుని తపస్సు చేసుకోవాలి తప్ప ఏకాంతం లేకుండా ఉండకూడదు. ఇక్కడ నరనారాయణుల యొక్క ఏకాంతము ఈ అప్సరసలు భంగపరుస్తున్నారు. గాత్రం ఎంత చెవులు మూసుకున్నా, ఎంత సమాధి స్థితిలో ఉన్నా ఆ తన్మయత్వము, ఆ మోహం అనేటువంటిది తెలియకుండా, అదే మాయ, తెలియకుండా ఏర్పడిపోతుంది. ఒక్క కొంచెం చేశారనుకోండి చలనం ఉండకపోవచ్చు. ఇంకా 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 మనమే చూడండి, ఇప్పుడే మనము నిత్యము చూడండి, చిన్న శబ్దం అలాంటిది మనకేమైనా వినిపించకపోవచ్చు, లేకపోతే పట్టించుకోకపోవచ్చు. కానీ శబ్దం గాఢ నిద్రలో ఉండి మనము లేవడానికి భంగమైనప్పుడు మనం లేవలేకపోయినప్పటికీ కూడా పదే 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 మనము పెట్టుకున్న అలారం మోగుతూ ఉందే అనుకోండి, లేదా పాటలు ఏదైనా విషయం అక్కడ ఉందనుకోండి, వద్దన్న మనకి తెలివి వచ్చేస్తుంది. ఈ తపస్సు అన్నా కూడా గాఢమైనటువంటి నిద్ర, అంటే ఎరుకతో కూడుకున్నటువంటి నిద్ర కాబట్టి ఈ యొక్క రాగాలకి, ఈ యొక్క గానాలకి, నృత్యాలకి వాళ్ళకి భంగము ఏర్పడి కళ్ళు తెరవడం జరుగుతుంది. తప భంగము చేసేమో అనుకున్నారు వీళ్ళు. ఈ భంగం ఏర్పడి వాళ్ళు కళ్ళు తెరవడం జరిగింది. వీరిని చూశారు. ఒక కొన్ని నిమిషాల పాటు వీరందరూ కూడా వీరి ఇరువురు ముఖ్యంగా ఆశ్చర్యచకితులైపోయారు, మోహితులైపోయారు, మాయలో పడ్డారు. కేవలము కొంచెం సమయం మాత్రమే వారు అందులో పడి తక్షణమే అందులో నుంచి తేరుకుని నరనారాయణులు ఇరువురు కూడా ఆలోచన చేశారు. కాలము కాని కాలంలోని ఏమిటి ఈ వసంతకాలము రావడము, ఏమిటి పరిమళాలు, ఏమిటి ఈ యొక్క జనులు అంటే ఈ యొక్క అప్సరసలు, ఈ మన్మధుడేంటి, ఇప్పుడు వసంతమేమిటి, ఇది ఏదో విపరీతము, ఇది ఏదో జరుగుతోంది, దీనిని మనము సులువుగా అనుకోవద్దు, ఇది ఎవరో కావాలని ముఖ్యంగా ఆ ఇంద్రుడే మన తపశ్శక్తిని భంగపరచడానికి, మన తపస్సుని భంగపరచడానికి ఈ రీతిలో ప్రయత్నిస్తున్నట్టున్నాడు. ఆ తపస్సుని భంగపరచాలి అనేటువంటి కోరిక వచ్చినటువంటి ఇంద్రుడికి, చేయడానికి వచ్చినటువంటి వీరికి కూడా బుద్ధి చెప్పాలి అని ఒక్క క్షణం మనకి అహంకారంతో కూడుకున్నటువంటి అహంకారం వచ్చింది వాళ్ళకి. వచ్చి వారికి బుద్ధి చెప్పాలి అనుకోవడమే అహంకారం కాబట్టి బుద్ధి చెప్పాలి అనేటువంటి అహంకారం కూడుకున్నటువంటి దాంతో వారు బుద్ధి చెప్పడానికి ప్రయత్నిస్తారు. వారు తేరుకున్నారు అంటే తపశ్శక్తి అంత గొప్పదనమాట, దైవారాధన అంత గొప్పది. ఎవరు ఏ రకంగా ప్రలోభ పెట్టాలనుకున్నా, ఎవరు ఏ రకంగా భంగపరచాలనుకున్నా, ఎవరు ఏ రకంగా మనల్ని మార్చాలనుకున్నా కూడా మారకుండా స్థితప్రజ్ఞతగా దృఢంగా ఉండగలుగుతాము ఎప్పుడైతే ఆ యొక్క శక్తిని సంపాదిస్తామో. ఆ శక్తి కావాలంటే ఈ రకంగా నరనారాయణులలాగా స్మరణ చేసుకుని, లేకపోతే తపస్సు చేసుకుని మనం సంపాదించగలుగుతాం. ఒకసారి అది సంపాదించాము అంటే ఒక్క క్షణికమైనటువంటి సమయంలోని చలించినప్పటికీ తక్షణమే మేల్కొని వాస్తవం ఏంటి అనేది గ్రహించగలుగుతాం. కాబట్టి వీరు ఎలాగ వారికి తిరిగి సమాధానం చెప్పారు, అలాగే మనము ఎంత జాగ్రత్తగా వీటికి లోనవ్వకుండా తపోశక్తిని సంపాదించాలి అనేటువంటిది మనము రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం. హరి ఓం తత్సత్.